Praise the Lord. దేవుని పేరిట అందరికీ వందనాలు. మనం చూస్తూ ఉంటాం కదా, లేని వాళ్ళు కూడా ఈ బ్యాకప్ని దేవుని కృపను బట్టి ఫ్రీగా ఇవ్వబోతున్నాం. చాలా అంటే చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ చర్చిలో ప్యాడ్స్ లేని వారికి ప్లేసెస్ ప్లే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. చూసారా? యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలము. ధరల కింద యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలము. ఇలాగే చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. అతి పరిశుద్ధుడు అంతా మిడి బ్యాకప్స్ దేవుని కృపను బట్టి అందరికీ ఫ్రీగా ఇవ్వబోతున్నాం. ఇది బయో లింక్ లింక్లో ఉంటుంది. ఇది కావాలను కావాలనుకున్న వారు పార్ట్ టూలో తీసుకోండి. ఇది అతి పరిశుద్ధుడా సాంగ్లో అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా. ఇలా చాలా అంటే చాలా చాలా. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. చాలా అంటే చాలా ఉన్నాయి. కావాలనుకున్నవారు కిందన డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. ఒక్క రూపాయి తీసుకోకుండా నా దేవుని కృపను బట్టి అందరికీ ఫ్రీగా ఇవ్వతాను. దేవుడిచ్చిన జ్ఞానము అందరికీ ఇవ్వమని కోరుతున్నాడు. చాలా నీ ధనము నీ ధనము ప్రభు యేసుకే, నీ దశవ భాగము నీయ వెనుదీతువా.
కారు పంటను ప్రభువు నీకీయగా, కూడు గుడ్డను నీకు దయచేయగా. కారు పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డను నీకు దయచేయగా. చాలా ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే ఇక్కడ టెంపో పెంచుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. మనం స్పీడ్ అనేది స్పీడ్ చేసుకోవచ్చు, మ్యూజిక్ని స్లో అంటే స్లో చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏ స్కేల్లో పాడుతున్నామో ఆ స్కేల్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్నీ ఈజీగా ఇచ్చాడు. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. స్తోత్రం చెల్లించాలని, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథు మేలులు, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము. అంతా ఒరిజినల్ బ్యాకప్ లా ఉంటుంది. మీకు నెక్స్ట్ చూపిస్తాను. చాలా ఉన్నాయి. ప్రేమ పూర్వుడ చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ లింక్ బయోలో నా నంబర్ ఇస్తాను. మొత్తం పెన్ డ్రైవర్ ద్వారా మీరు కాపీ చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.